అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. బాచుపల్లిలో ఓ ఘోరం జరిగింది. బాచుపల్లి శ్రీ చైతన్య కళాశాలలో ఓ అమ్మాయి, పదహారేళ్ల అమ్మాయి మృతి చెందింది. అది కూడా హాస్టల్లో డోర్ పెట్టేసుకుని సూసైడ్ చేసుకుని చనిపోయింది. అయితే దీనికి గల కారణం ఏంటి అనేది ఆరాధిస్తే కొన్ని విషయాలు అయితే బయటకు వచ్చాయి అనమాట. సో టాపిక్లోకి వెళ్తే శ్రీ చైతన్య కాలేజ్లో అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఈ అమ్మాయి. రోజువారీగానే కాలేజ్ నుంచి వచ్చింది, హాస్టల్కి పైకి వెళ్ళింది. అదేవిధంగా తన ఫ్రెండ్స్ అందరితో కూడా మంచిగానే మాట్లాడిందంట. పైకి వెళ్ళి ఒక త్రీ అవర్స్ అయిందంట, కిందికి రావట్లేదంట. మరి ఏమైంది ఏంటి అని స్నేహితురాలు పైకి వెళ్ళి చూశారు. చూసిన వెంటనే అవాక్ అయిపోయారు. అసలు ఏం జరిగింది అనేది కూడా తెలియదు. డోర్ క్లోజ్ ఉంది, డోర్ బద్దలు కొట్టుకొని వెళ్తే తను మాత్రం ఊరేసుకొని కనిపించింది. తన దగ్గర ఉన్న చున్నీతోని ఊరేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇంత దారుణానికి ఆమె ఎందుకు ఒడిగట్టింది అనేది కనుక్కుంటే వాళ్ళ అన్న, అదేవిధంగా వాళ్ళ మదర్ చెప్తుంది ఏంటి అంటే, గత కొద్ది రోజులుగా తాను ఏమంటుందంటే, నేను ఇంటికి వస్తానమ్మా, ప్లీజ్ నాకు ఇక్కడ మనశ్శాంతిగా లేదు, నాకేదో తేడాగా ఉంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని చెప్పిందట. అయితే ఈ కాలేజ్కి రాకన్నా ముందు కూడా, అమ్మా నేను మంచిగా చదువుకొని మీ అందరికీ గొప్ప పేరు తీసుకొస్తాను, ఖచ్చితంగా నేను మీ అందరికీ హెల్ప్ చేసే విధంగా నేను జాబ్ చేసి రేపటి రోజు నేను మిమ్మల్ని చూసుకుంటానమ్మా అని కూడా చెప్పిందట. కానీ సీన్ కట్ చేస్తే తాను ఇలా శవంలా కనిపించింది. ఇటు కాలేజీ యాజమాన్యం కూడా మాకేమీ తెలియదని వాళ్ళు చేతులు ఎత్తేశారు. ఇక స్టూడెంట్స్ అందరూ కూడా కిందికి వచ్చి యాజమా అక్కడ కాలేజ్ యాజమాన్యానికి చెప్పిన వెంటనే పోలీసులకి కాల్ చేయడం ఇదంతా జరిగింది. నిన్న నైట్ జరిగింది ఈ సంఘటన. అయితే అక్కడ బాచుపల్లి పోలీసులు అక్కడికి వెంటనే వచ్చి అక్కడ ఏం జరిగింది ఏంటని అక్కడ స్టూడెంట్స్కి అదేవిధంగా అందరికీ అడిగితే, సార్ ఇది ఇన్ని రోజులు తను నార్మల్గానే ఉంటుంది సార్, మాకు ఎక్కడా కూడా తను ఇంత బాధలో ఉందని కానీ మాకు ఎక్కడా అనిపించలేదని స్టూడెంట్స్ చెప్పడం. అదేవిధంగా మనకి చూడొచ్చు ఈ సీన్ అంతా అదే. వీళ్ళందరినీ అక్కడ మన పోలీసు నిల్చోబెట్టి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇక వాళ్ళ కాలేజ్కి సంబంధించిన మెంబర్స్, కాలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరు అక్కడికి రావడము, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చి మాట్లాడారంట. కానీ అమ్మాయి ఏ రోజు కూడా నాకు ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పలేదు. మరి ఇలా ఎందుకు జరిగింది ఏంటని వాళ్ళ అన్నను ఆరాధిస్తే తను రెండు మూడు రోజుల నుంచి నాకు ఇక్కడ ఉండాలని లేదు అని చెప్పిందట. వాళ్ళ అమ్మకు అడిగితేనేమో కాలేజ్ యాజమాన్యం పంపివ్వలేదు ఇన్ని రోజులు, నేను మూడు గంటలు కూర్చొని అడిగానమ్మా వాళ్ళకి అని చెప్తుంది. ఎటువైపు చూసుకున్నా అటు కాలేజీని తప్పు పట్టేలా లేదు, ఇటు అమ్మాయిని తప్పు పట్టేలా లేదు. మరి అక్కడ ఏం జరిగింది? అటు ఫైనాన్షియల్గా వాళ్ళకి ముందు నుంచే కొంచెం లోలో ఉన్నారు. తను చాలా కష్టపడి అక్కడ చదువుకుంటుంది, మంచి ర్యాంక్ అంట, like you know the top student M P C తీసుకుంది, మంచి బ్యాచ్, ఆల్రెడీ టెన్త్లో కూడా మంచి స్కోర్ తీసుకున్నారు. మరి ఇంత మంచిగా ఉన్నప్పుడు ఎందుకు ఇలా చేసుకుంది అనేది ఇప్పుడు అందరూ కూడా దాని మీదనే రీసెర్చ్ అంతా జరుగుతుంది. మెయిన్లీ పోలీసులు అయితే దాని గురించి విశ్లేషిస్తూ ఉన్నారు. మరి ఒక టూ త్రీ డేస్లో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే బయటకు వస్తాయి. కానీ ఇందులో నేను చెప్పాలనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో ఈ సూసైడ్లు అనేటివి ఎక్కువ అవుతున్నాయి. స్కూల్లో, కాలేజీలలో ప్రెషర్లు ఎక్కువ అవుతే స్కూళ్ళు మారండి, కాలేజీలు మారండి, సూసైడ్లు చేసుకోకండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మనకు ఎక్కడో ఒక దగ్గర చావాలి అనే థాట్ వస్తుంది. కానీ చిన్న ఏజ్లో చనిపోయి పేరెంట్స్కి కడుపు కోత మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే మీ హాఫ్ నాలెడ్జ్, ఇప్పుడు ఆ అమ్మాయిని నేను తప్పు పట్టట్లే, ఆ ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ కొంచెం బాధ అనేది రాగానే అరే ఇంకా నేను చచ్చిపోవడమే నా సొల్యూషన్ అనుకునే స్టేజ్లో ఉంటారు. ఆ స్టేజ్ మీరు ఏ రోజైతే దాటుతారో, నిజం చెప్తున్నా, ninth, tenth, inter first year, second year, diploma ఏదైనా ఆ ఫైవ్ ఇయర్స్ మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగితే లైఫ్లో ఎప్పుడూ కూడా మీకు ఆ థాట్ మళ్ళీ రాదు. ఎందుకంటే ఆ ఆ టైంలో అన్నీ అంత గజిబిజిగా ఉంటుంది లైఫ్. ఇప్పుడు ఈ ఇంటర్ విషయం ఎంతమంది తెలుసు, రోజుకొక ఇన్సిడెంట్ అవుతుంది. శ్రీ చైతన్య, నారాయణ ఇవన్నీ కాదు, ఏ కాలేజ్ చూసుకున్నా ఎవరో ఒకరు చనిపోతారు. కొంతమంది స్టడీ చేయలేక, అంటే ఇంత బర్డెన్ నేను తీసుకోలేనని, ఇంకొంతమంది ఫ్యామిలీ ప్రెషర్, కొంతమంది ఏమో లవర్ వదిలేశాడని చెప్పేసి, ఒకడు బ్రేకప్ చెప్పాడని చెప్పి, ఇంకొకళ్ళేమో నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి, సొసైటీలో రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. మన పిల్లలు ఏదో ఒక రోజు మన దగ్గరకు వచ్చి నాన్న నాకు స్కూల్ నచ్చట్లేదు, నాన్న నాకు కాలేజ్ నచ్చట్లేదు అంటే కొంత గొప్ప అక్కడ స్కూల్ వాళ్ళతోనో కాలేజ్ వాళ్ళతోనో మాట్లాడి బయటకు తీసుకురండి. ఎందుకంటే రేపటి రోజు వాళ్ళు చచ్చిన తర్వాత మీరు ఎవరికి సమాధానం చెప్తారు, ఎవరిని క్వశ్చన్ చేస్తారు? మన పిల్లలు మనకు ముందు నుంచే చెప్తారు, బట్ మనమే అర్థం చేసుకోలేని స్టేజ్లో ఉన్నాం. సో ఇది అందరు పేరెంట్స్కి చెప్తున్నాను. ఆ అమ్మాయి టూ త్రీ డేస్ నుంచి నేను వస్తానమ్మా నేను వస్తానమ్మా అని అన్నప్పటికీ అటు కాలేజ్ యాజమాన్యంది కూడా కొంచెం తప్పుంది, వాళ్ళు ఎందుకు పంపించలేదు అనేది పక్కకు పెడితే ఆ ట్యూటర్ ట్యూటరింగ్ అంతా మిస్ అవుతుంది, ట్యూషన్స్ మిస్ అవుతాయి అనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. సో ఏ ఏదైనా సరే నార్మల్గా మనం ఒక్క విషయం కంప్లీట్గా అందరి పేరెంట్స్కి చెప్తున్నా, ఎవరెవరైతే ఉన్నారో మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. పిల్లలు ఎప్పుడైనా నాన్న నాకు ఇక్కడ బాగాలేదు, అమ్మ నాకు ఇక్కడ పరిస్థితులు తేడాగా కనిపిస్తున్నాయి, నేను ఇక్కడ నుంచి బయటకు రావాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు కొంచెం అర్థం చేసుకోండి. అంటే వాళ్ళు ఎంత బాధ ఉండి అట్లా చెప్తున్నారు అనేది. ఈ మధ్య కాలంలో పేరెంట్స్ కొంచెం నిజంగానే ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు, కానీ చాలా మటుకు కొంతమంది ఇనిషియేటివ్ తీసుకోవట్లేరు. సో ఇలాంటివి ఇంకా ఫ్యూచర్లో జరగద్దు అంటే పేరెంటింగ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి.